ఓం విశ్వాన్ని సృష్టించిన తొలి ధ్వని, మన ప్రాచీన ఋషులు ఆవిష్కరించిన ఓ అద్భుత శబ్దం. ఈ మూడు అక్షరాలు వెనుక కేవలం ఆధ్యాత్మికత మాత్రమే కాదు, అపారమైన శాస్త్రీయ రహస్యం కూడా దాగి ఉంది. అది మీకు తెలుసా? ఇది కేవలం ఒక మంత్రం కాదు, ఇది శబ్దం యొక్క అద్భుతం. వేల సంవత్సరాలుగా మనం వింటున్న ఈ ధ్వనిలో ఆధునిక సైన్స్ కూడా విస్తుపోయే నిజాలు దాగి ఉన్నాయి. మీ శరీరం, మనస్సుపై ఈ ధ్వని ఎలా ప్రభావం చూపుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఓం పఠించడం వల్ల కలిగే ప్రశాంతత కేవలం మానసికమా, లేక దాని వెనుక ఏదైనా సైంటిఫికల్ ప్రూఫ్ ఉందా? ఈ ప్రాచీన ధ్వని ఈ ఆధునిక సైన్స్ సిద్ధాంతాలకు ఎలా అనుసంధానించబడిందో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. మన వేదాల ప్రకారం ఓం అనేది ఒక శబ్దం కాదు, అది ఒక బ్రహ్మాండ శబ్దం. అంటే సృష్టికి మూలమైన మొదటి ధ్వని. విశ్వం మొత్తం ఈ శబ్దం నుండే ఆవిర్భవించిందని మన పూర్వీకులు నమ్ముతారు. ఓం అనేది మూడు అక్షరాల కలయిక, ఆ, ఉ, మ. ఈ మూడు విశ్వంలోని మూడు ప్రాథమిక స్థితులను సూచిస్తాయి. ఆ ఇది మేల్కొన్న స్థితిని అంటే వేకఫుల్ స్టేట్ని సూచిస్తుంది. మీరు చురుకుగా ఉన్న ప్రపంచాన్ని ఇది ప్రతిబింబిస్తుంది. ఉ ఇది కలల స్థితిని అంటే డ్రీమింగ్ స్టేట్ని సూచిస్తుంది. ఇది మీ సబ్ కాన్షియస్ మైండ్లోని ఆలోచనలు, భావోద్వే భావోద్వేగాలను ఇది సూచిస్తుంది. మ ఇది గాఢ నిద్ర అంటే డీప్ స్లీప్ స్టేట్ని సూచిస్తుంది. ఇది అన్ని ఆలోచనలకు అతీతమైన లోతైన ప్రశాంతతను, స్పృహలేని స్థితిని సూచిస్తుంది. ఈ మూడింటిని దాటి ఓం శబ్దం తర్వాత వచ్చే నిశ్శబ్ద నాలుగో స్థితి తురీయం, అనంతమైన స్పృహను సూచిస్తుంది. ఇప్పుడు శాస్త్రీయ కోణం నుంచి చూద్దాం. మనకు తెలిసినట్లుగా శబ్దం అనేది ఒక వైబ్రేషన్. మన శరీరంలో ప్రతి కణం, ప్రతి నాడి ఒక పర్టికులర్ ఫ్రీక్వెన్సీతో పనిచేస్తాయి. ఆ కంపనాల్లో మార్పు వస్తేనే మనం అనారోగ్యానికి గురవుతాం. సిమాటిక్స్ అనే ఒక అద్భుతమైన శాస్త్రం ఉంది. అది ఏం చెప్తుందంటే ప్రతి శబ్దం ఒక నిర్దిష్టమైన ఆకారాన్ని సృష్టిస్తుంది. ఒక ఉపరితలంపై ఇసుకని చల్లి లేదా నీటిని ఉంచి దాని కింద వివిధ ధ్వని ఫ్రీక్వెన్సీస్ని ప్రసారం చేస్తే అవి రకరకాల ఆకారాల్ని సృష్టిస్తాయి. ఉదాహరణకు మనం లలిత సహస్రనామాన్ని జపిస్తున్నప్పుడు శ్రీచక్రం ఫామ్ అవుతున్నట్టుగా మనకి ఆధారాలు కూడా ఉన్నాయి.
ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. అంటే ఓం శబ్దం కేవలం వినడానికి ఆహ్లాదంగా ఉండడం మాత్రమే కాదు, అది మీ శరీరాన్ని లోపల నుండి సమతుల్యం చేయగలదు, మీ మెదడును ప్రశాంతపరచగలదు మరియు మీ శక్తిని సరిచేయగలదు. కొన్నిసార్లు అంతరిక్షంలోని శబ్దాలను, గ్రహాలను అధ్యయనం చేసే శాస్త్రవేత్తలు కొన్ని తరంగాలను విశ్వవ్యాప్తంగా ప్రతిధ్వనించే నిర్దిష్ట పౌనఃపున్యాల్లో ఉన్నాయని గుర్తించారు. ఫోర్ థర్టీ టూ హెర్ట్జ్ లేదా ఫైవ్ ట్వంటీ టూ హెర్ట్జ్ వంటి పౌనఃపున్యాలు ప్రకృతిలో హీలింగ్ మ్యూజిక్లో సర్వసాధారణం. ఆశ్చర్యకరంగా మన ప్రాచీన ఓం ధ్వని కూడా ఈ సహజ పౌనఃపున్యాలకు చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే చాలా హీలింగ్ మ్యూజిక్ కూడా ఈ ఫ్రీక్వెన్సీలోనే ఉంటుంది. ఇది ఓం శబ్దం విశ్వంలోని సహజమైన వైబ్రేషన్కి ఎంతగా లీనమై ఉందో సూచిస్తుంది. ఓం ధ్వనిని పదే పదే వినడం లేదా పఠించడం వల్ల మీ మనసు అద్భుతంగా శాంతిస్తుంది, ఏకాగ్రత పెరుగుతుంది, రక్తపోటు తగ్గుతుంది, గుండె స్పందన రేటు సాధారణ స్థితికి వస్తుంది. మెదడులోని ఆల్ఫా మరియు తీటా తరంగాలు ఉత్తేజితమై లోతైన ధ్యాన స్థితికి, విశ్రాంతికి దారితీస్తాయి. శాస్త్రాలు ఈ రోజు గుర్తిస్తున్న అనేక విషయాలను మన ప్రాచీన పురాణాలు, వేదాలు ఎప్పుడో చెప్పాయి. రామాయణం, భాగవతం మరియు మన ఉపనిషత్తులన్నీ ఓం శబ్దాన్ని పరమ పవిత్రమైన దానిగా కీర్తిస్తాయి. మీరు గమనించారా, ప్రతి మంత్రం ముందు ఓం అని ఎందుకు వస్తుందో తెలుసా? ఎందుకంటే ఓం అనేది ఆ మంత్రం శక్తికి పూర్త పూర్ణత్వాన్ని ప్రసాదిస్తుంది. అది కేవలం ఒక శబ్దం కాదు, అది ఒక గేట్వే. ఆధ్యాత్మిక ప్రపంచానికి, ఉన్నత స్పృహకు. ఓంను ఉచ్చరించడం ద్వారా మీరు విశ్వంలోని సృష్టి శక్తులతో అనుసంధానించబడతారు. చూశారు కదా, ఓం శబ్దం వెనుక ఎంతటి అద్భుతమైన సైన్స్, ఎంతటి శక్తి దాగి ఉందో. ఇది కేవలం నమ్మకం కాదు, అనుభవం. మీరు రోజు ఉదయం లేదా రాత్రి ప్రశాంతమైన వాతావరణంలో కనీసం ఐదు నిమిషాలు ఓం మంత్రాన్ని పఠించండి లేదా ప్రశాంతంగా వినండి. కేవలం ఒక వారం రోజులు చేస్తేనే మీలో మీరు తేడాను గమనిస్తారు. మీకు నమ్మకం లేకపోతే స్వయంగా ప్రయత్నించి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు, బంధువులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి ఆసక్తికరమైన విషయాలపై వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.